శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం 81వ శ్లోకం నుండి 85వ శ్లోకం వరకు నేర్చుకోబోతున్నాం. 81వ శ్లోకం. ఇందులో 7 నామాలున్నాయి. పరా పరా ప్రత్యక్షితీరూప
పరా పరా ప్రత్యక్షితీరూప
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 పశ్యంతి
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 పశ్యంతి పశ్యంతి
పశ్యంతి పరదేవత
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 మధ్యమా మధ్యమా వైఖరీ రూపా
మధ్యమా మధ్యమా వైఖరీ రూపా
వైఖరీ రూపా
వైఖరీ రూపా
వైఖరీ రూపా
వైఖరీ రూపా
భక్తమానసహంసికా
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 భక్తమానసహంసికా.
మొత్తం శ్లోకం. పరా ప్రత్యక్షితీరూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరీ రూప భక్తమానసహంసికా.
పరా ప్రత్యక్షితీరూపా పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరీ రూపా భక్తమానసహంసికా.
82వ శ్లోకం. ఇందులో 6 నామాలున్నాయి. కామేశ్వర ప్రాణనాడి
కామేశ్వర ప్రాణనాడి
కామేశ్వర ప్రాణనాడి
కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కృతజ్ఞ
కృతజ్ఞ కృతజ్ఞ కామపూజిత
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 శృంగారరస సంపూర్ణ
శృంగారరస సంపూర్ణ
శృంగారరస సంపూర్ణ
శృంగారరస సంపూర్ణ జయ జయ
జయా జయా జాలంధర స్థిత
జాలంధర స్థిత
జాలంధర స్థిత
జాలంధర స్థిత.
పూర్తి శ్లోకం. కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగారరస సంపూర్ణ జయ జాలంధర స్థిత.
కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగారరస సంపూర్ణ జయ జాలంధర స్థిత.
83వ శ్లోకం. ఇందులో 4 నామాలున్నాయి. ఓడ్యాణపీఠ నిలయ.
ఓడ్యాణపీఠ నిలయ.
ఓడ్యాణపీఠ నిలయ.
ఓడ్యాణపీఠ నిలయ.
ఓడ్యాణపీఠ నిలయ.
ఓడ్యాణపీఠ నిలయ.
బిందుమండలవాసిని.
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 రహోయాగక్రమారాధ్య.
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 రహస్తర్పణతర్పిత.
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 పూర్తి శ్లోకం. ఓడ్యాణపీఠ నిలయ బిందుమండలవాసిని రహోయాగక్రమారాధ్య రహస్తర్పణతర్పిత.
ఓడ్యాణపీఠ నిలయ బిందుమండలవాసిని రహోయాగక్రమారాధ్య రహస్తర్పణతర్పిత.
84వ శ్లోకం. ఇందులో 5 నామాలున్నాయి. సద్యః ప్రసాదిని.
సద్యః ప్రసాదిని.
సద్యః ప్రసాదిని.
సద్యః ప్రసాదిని.
సద్యః ప్రసాదిని.
సద్యః ప్రసాదిని.
విశ్వసాక్షిణి.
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 సాక్షివర్జిత.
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 షడంగదేవతాయుక్త.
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 షాడ్గుణ్య పరిపూరిత.
షాడ్గుణ్య పరిపూరిత.
షాడ్గుణ్య పరిపూరిత.
షాడ్గుణ్య పరిపూరిత.
షాడ్గుణ్య పరిపూరిత.
షాడ్గుణ్య పరిపూరిత.
పూర్తి శ్లోకం. సద్యః ప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత.
సద్యః ప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత.
85వ శ్లోకం. ఇందులో 5 నామాలున్నాయి. నిత్యక్లిన్నా
నిత్యక్లిన్నా నిత్యక్లిన్నా నిత్యక్లిన్నా నిరుపమా నిరుపమా నిరుపమా
నిత్యక్లిన్నా నిత్యక్లిన్నా నిరుపమా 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 నిర్వాణ సుఖదాయిని
నిర్వాణ సుఖదాయిని
నిర్వాణ సుఖదాయిని
నిర్వాణ సుఖదాయిని
నిర్వాణ సుఖదాయిని
నిర్వాణ సుఖదాయిని
నిత్యా షోడశికారూపా
నిత్యా షోడశికారూపా
నిత్యా షోడశికారూపా
నిత్యా షోడశికారూపా
నిత్యా షోడశికారూపా
నిత్యా షోడశికారూపా
శ్రీకంఠార్ధశరీరిణి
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 శ్రీకంఠార్ధశరీరిణి.
శ్రీకంఠార్ధశరీరిణి.
పూర్తి శ్లోకం. నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూపా శ్రీకంఠార్ధశరీరిణి.
నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూప శ్రీకంఠార్ధశరీరిణి.
శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం 81వ శ్లోకం నుండి 85వ శ్లోకం వరకు సంపూర్ణం.